హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. And కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేయండి, so that every video notification అనేది మీకు వస్తుంది. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే మీకు నచ్చింది ఏదైనా కూడా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక మీకు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. అండ్ వితిన్ 2 డేస్లో నేను ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. 7 to 10 working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. వన్స్ రీచ్ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయండి. ఇన్ కేస్ కొరియర్లో ఏదైనా డ్యామేజ్ అయితే ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ చేసుకునే అప్పుడే మీ ఫుల్ అడ్రస్తో పాటు మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో ఒకసారి మెన్షన్ చేయండి. అండ్ అడ్రస్లో చాలామంది నేమ్ కానీ హౌస్ నెంబర్ ఇలా మిస్ చేస్తున్నారండి. సో ప్రాపర్గా మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయండి. సో మీకు డెలివరీ అనేది త్వరగా అవుతుంది, సో డిలే అవ్వకుండా. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి, అండ్ ఈరోజు నేను చూపించే కలెక్షన్ మొత్తం కూడా పంచలోహ జ్యువెలరీ అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి black beads, long black beads. So చాలామంది అడుగుతున్న డిజైన్స్, చాలా కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయండి. అండ్ రెగ్యులర్గా మనం అంటే ముందు నుంచి చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మనకి ఈ ప్యాటర్న్కి, ఈ బ్లాక్ బీడ్స్ ప్యాటర్న్కి మనం రెగ్యులర్గా లక్ష్మీ అమ్మవారి పెండెంట్స్ తీసుకొచ్చాం కదా. ఇప్పుడైతే కొత్త పెండెంట్స్ అయితే వచ్చేసాయి చాలా వరకు. సో ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. టూ సైడ్స్ కూడా మనకి స్వాన్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్ టైప్లో వచ్చేసింది. అండ్ బ్యాక్ అయితే క్లోజ్డ్ ఉంటుంది. సో మనకు పంచలోహం పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది అనమాట. సో క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. సో మనకి ఇది gold type pattern, 3 lines of black beads వస్తాయి. అక్కడక్కడ ఇలా సైడ్ బ్రోచెస్తో ఒక 3 ప్లేసెస్లో బ్రోచెస్ లాగా వచ్చేస్తాయి సైడ్కి. గోల్డ్ టైప్ డిజైన్ అనమాట, గోల్డ్ రెప్లికా డిజైన్. సో చాలా బాగుంది. అండ్ లెంత్ వచ్చేసి సో మనకు 26 inch length black beads వస్తుంది. ఇంకొక 1-1.5 ఇంచ్ పెండెంట్తో పాటు మనకు ఆల్మోస్ట్ 28 వరకు ఉంటుందండి. 27 to 28 inches వరకు అయితే ఉంటుంది. సో 30 ఇంచెస్లో అయితే లేవు, చాలామంది 30 అడుగుతున్నారు. సో 30 అయితే లేవండి, ఓన్లీ 24, 26, 28 ఇంతవరకే ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 1190 రూపీస్ అండి. 1190 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. అండ్ పంచలోహము పైన మనకు మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది అనమాట, మంచి క్వాలిటీది. So 1190 rupees with free shipping. So చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. పెండెంట్ కూడా చాలా బాగుంది. మనకు వైట్ అండ్ పింక్ కలర్ స్టోన్స్తో వచ్చేది అనమాట. సో బ్యాక్ అయితే క్లోజ్డ్ ఉంటుంది మొత్తం.
So 1190 rupees with free shipping. And ఇంకో మోడల్ కూడా చూపిస్తాను. సో 3 లైన్స్లోనే మనకి ఇలా లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వచ్చింది. ఇన్ కేస్ మీకు దీనికి అండ్ ఈ ప్యాటర్న్కి, ఈ చైన్ ప్యాటర్న్కి మీకు ఈ పెండెంట్ కావాలి, లేదంటే ఈ చైన్ ప్యాటర్న్కి ఈ పెండెంట్ కావాలన్నా కూడా నేను వేసిస్తాను. ప్రైస్ అనేది వేరీ అవుతుందండి, తక్కువ కానీ ఎక్కువ కానీ అవ్వచ్చు. సో మనకు బ్లాక్ బీడ్స్ 3 లైన్స్ వస్తాయి ఇక్కడ అక్కడక్కడ గోల్డ్ బాల్స్తో. సో పెండెంట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ విత్ క్రిస్టల్స్ వస్తాయి కింద. సో పెండెంట్లో కూడా 2 సైడ్స్ ఇలా పికాక్స్ వచ్చేసి దాని ఫెదర్స్ అలా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సో panchaloham పైన మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. అండ్ లెంత్ వచ్చేసి సో చూసుకోవచ్చు, ఒక 26 ఇంచెస్ లెంత్ వరకు అయితే ఉంటుంది, 25 to 26. So cost వచ్చేసి 1150 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 1150 with free shipping. So పంచలోహ పైన మనకు మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ మనకి ఇలా డబల్ జుమ్కా టైప్లో వచ్చేసాయి. So pink and white colour stones ఉంటాయి. ఇది మనకు ఇలా స్టర్డ్లా కూడా పెట్టుకోవచ్చు, డిటాచబుల్ అనమాట. ఇలా డిటాచ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా స్టర్డ్ ఉన్నా, గోల్డ్ స్టర్డ్ ఉన్నా ఇలాంటివి ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా స్ట్రింగ్స్, ఇవి మనకు మీ గోల్డ్ స్టడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, బాగుంటాయి. సో బ్యాక్ సైడ్ అయితే మనకు సేమ్ గోల్డ్ స్క్రూస్ టైప్లో వస్తాయన్నమాట, సౌత్ స్క్రూస్. సో కాస్ట్ వచ్చేసి, సో యాక్చువల్ కాస్ట్ అయితే 450 అండి. సో వన్ పేర్ మాత్రమే ఉంది, 399 only with free shipping. So కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి. మనకు ఈ జుమ్కా చుట్టూ కూడా మనకు స్టోన్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ కూడా మనకు స్టోన్స్ వచ్చేసాయి, ఇక్కడ హ్యాంగింగ్ దగ్గర కూడా స్టోన్స్ వచ్చాయి అనమాట. White and pink combination, 399 rupees only offer ప్రైస్లో. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అన్పాలిష్డ్లో బ్రేస్లెట్ అండి. ఇది కూడా మనకి ఒకటే డిజైన్ ఉంది, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. బ్రేస్లెట్కి బ్లాక్ బీడ్స్కి అయితే చాలా క్రేజ్ ఉంది పంచలోహాలో. సో మనకు సో ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. అన్పాలిష్డ్ మీరు రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చండి. సో రఫ్ అండ్ టఫ్ వాడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనకు డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇలా హుక్ వస్తుంది, ఇలా రింగ్స్ కూడా వస్తాయి. నేను లెంత్ చూపిస్తాను. లెంత్ మీకు కరెక్ట్గా అంటే సరిపోతుంది అనుకుంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే అందరి చేతులు ఒకేలా ఉండవు కదా. సో విత్ హుక్స్ మనకు 20 సెంటీమీటర్స్ ఉందండి. విత్ హుక్స్ మనకు 20 సెంటీమీటర్స్ ఉంది. మీకు ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ లుక్ వైజ్ అయితే బాగుంటుంది. అంటే గోల్డ్ షైనింగ్తో ఉండదు, రోజ్ గోల్డ్ లా ఉంటుంది అనమాట. సో గోల్డ్ షైనింగ్తో ఉండదు. సో ఇలా ఉంటుంది. సో ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్, ఇదేంటి అన్పాలిష్డ్, ఇది పాలిష్డ్. చూసుకోండి మీరు డిఫరెన్స్. సో ఇది మనకు రోజ్ గోల్డ్ టైప్ షైనింగ్ ఉంటుంది. మీరు వాడుతున్న కొద్దీ మంచి షైనింగ్ వస్తుంది. సో ఒకవేళ మీ స్కిన్ అంటే మీకు బాడీ హీట్ కనుక ఎక్కువ ఉంటే ఏదైనా బ్లాక్ అనిపిస్తుంది అనిపిస్తే మీకు చింతపండు లేదంటే లెమన్ వాటర్ అలా కొంచెం క్లీన్ చేసుకొని ఒకసారి డిప్ చేసి మళ్ళీ మంచి నార్మల్ వాటర్లో తీసేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బ్రష్ చేయడం అలాంటివి కూడా అవసరం లేదు. అంటే బ్రష్ వేసి క్లీన్ చేసుకోవడం అంత ప్రాసెస్ కూడా ఏం లేదండి. జస్ట్ మీరు చింతపండు వాటర్లో ఇలా డిప్ చేసి మళ్ళీ మంచి అంటే నార్మల్ వాటర్లో డిప్ చేసుకొని జస్ట్ మంచి ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మనకు కాస్ట్ వచ్చేసి 650 rupees with free shipping. 650 rupees అండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో పంచలోహాలో మనకు లాకెట్ అండి ఇది. సో మీ దగ్గర ఏదైనా సింపుల్ చైన్స్ ఉండి వాటికి లాకెట్స్ కోసం చూస్తున్నట్టయితే ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఏదైనా సింపుల్ చైన్కి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా బాల్స్ చైన్ కానీ ఇలా అంటే గుండ్లమాల ఉంటుంది కదా అలాంటి వాటికి కానీ నార్మల్ చైన్స్కైనా డైలీ వేర్ చైన్స్ ఉంటాయి కదా వాటికైనా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా స్టార్ టైప్లో వచ్చింది, మిడిల్లో పింక్ కలర్ స్టోన్ ఉంది. సో హుక్ అయితే ఇంత పెద్దగా ఉంది. సో ఒక 2-3 పర్ల్స్ అంటే షుగర్ బీడ్స్ ఉంటాయి కదా 2-3 లైన్స్వి, అంత వాటికి కూడా బాగుంటుంది. సో కాస్ట్ వచ్చేసి 250 rupees, 250 rupees with free shipping అండి.
సో మంచి డైమండ్ రెప్లికా స్టడ్స్. సో ఎంత బాగున్నాయో. బ్యాక్ స్క్రూస్ కూడా మనకి సేమ్ గోల్డ్ టైప్ డిజైన్ లాగా వచ్చాయి. చాలా బాగున్నాయి, మంచి షైనింగ్తో ఉన్నాయి స్టోన్స్ కూడా. పంచలోహ విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. వీటికి కూడా మన కాస్ట్ వచ్చేసి just 290 rupees only with free shipping. 290 with free shipping. So చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనకు ఈ సెవెన్ స్టోన్ స్టడ్స్ అనమాట. So 290 rupees only with free shipping అండి. పంచలోహాలోనే సింగిల్ కడ వస్తుంది. ఇది అంటే జెంట్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేడీస్ అయినా యూజ్ చేయొచ్చు. అడ్జస్టబుల్ కడ విత్ పాలిష్డ్ ఉంటుంది. అంటే అకేషనల్ వేర్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. రెగ్యులర్ వేర్ అయితే మీకు త్వరగా పాలిష్ పోయే ఛాన్సెస్ ఉంటాయంటే ఒక 6 to 8 months వరకు అయితే ఉంటుంది పాలిష్. సో హాట్ వాటర్ అలా తగలకుండా చూసుకుంటే కొంచెం 8 మంత్స్ అలా వస్తుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తే 6 మంత్సే రావచ్చు, ఇంకా తక్కువ కూడా రావచ్చు అండి పాలిష్. అంటే డిపెండ్స్, ఇంకా మీ యూసేజ్ని బట్టే ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి 350 rupees only with free shipping అండి. 350 ఓన్లీ. యాక్చువల్ కాస్ట్ అయితే 450. ఒకటే పీస్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది, సింగిల్ సైజ్. సో వేరే ఏమీ లేవు. సో అందుకే నేను 350లో ఇచ్చేస్తున్నాను ఆఫర్ సేల్లో. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అడ్జస్టబుల్ ఉంటుంది, మీకు ఏ సైజ్ అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా తక్కువగా ఎక్కువగా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవడమే. So 350 rupees only with free shipping. So మీకు ఏదైనా నచ్చితే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోని. అండ్ ఇంకొంతమందికి రికమెండేషన్లోకి వెళ్తుంది, రీచ్ అవుతుంది మన వీడియో, మన collections. So please support. Thank you so much for watching. Thank you so much.